వాక్యం వానవలె కురియును, సత్యం పువ్వువలె వికసించును. సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే,
సత్యం సత్యమే అనే ఈ కార్యక్రమానికి స్వాగతం.
సత్యం సత్యమే.
Praise the lord. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు, శుభములు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ బాగున్నారా? ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ తరచుగా చూస్తూ ఉన్నారని నమ్ముతూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరందరూ దీవించబడాలని కోరుకుంటూ ఈరోజు మనం నేర్చుకుపోయేటువంటి ఆ యొక్క అంశంలోకి మనం వెళ్దాం. మనిషి యొక్క జీవితాన్ని మనం గమనిస్తే ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సమస్య లేనటువంటి వారు ఎవరు ఉండరని మనకి తెలుసు కదా. ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ప్రాబ్లం మనిషిని వెంటాడుతూ ఉంది. మనిషి యొక్క జీవితం సమస్యలకి నిలయమని మనం నిజంగా చెప్పాలి. అన్నీ ఉన్నా, ఆస్తిపాస్తులు ఉన్నా, పెద్ద హోదాలో ఉన్నా, మంచి ఇల్లు ఉన్నా, మంచి ఉద్యోగం ఉన్నా, ఏదో ఒక తెలియని బాధ మనిషి యొక్క హృదయంలో ఉంటుంది. కాబట్టి ఈ రోజుల్లో మనం గమనిస్తే ఎవరైతే కోట్లు సంపాదించి ఉన్నటువంటి వారు సైతం నిద్ర పట్టక స్లీపింగ్ పిల్స్ వాడుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది? అలాగే ఇప్పుడు స్టార్స్ గురించి మనం ఆలోచిస్తూ ఉంటే వారు ఆత్మహత్య చేసుకుంటున్నారు, వారికి అన్నీ ఉన్నాయి కదా, పెద్ద హోదాలో ఉన్నారు కదా, అన్ని సుఖాలు వెంట వాళ్ళు తిరుగుతున్నారు కదా, బాగా ఆస్తులు కూడగొట్టున్నారు కదా, అయినప్పటికీ వారికి ఎందుకు నెమ్మది లేకపోవటం, ఎందుకు వారు ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతున్నాయి? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన సమాజం ఎందుకు ఇలా ఉంటుంది? చాలామంది అప్పుల బాధలతో బాధపడుతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ఆ యొక్క సమస్యల్లో కూరుకుపోయి ఇరుక్కుపోయి బయటికి రాలేక బాధపడుతూ ఉన్నటువంటి వారిని మనం మన చుట్టూ మనం చూస్తూ ఉన్నాం. అలాగే అది కాకుండా చాలామంది రోగాల చేత బాధపడుతూ ఉన్నారు. మంచం పట్టి ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళందో నిరాశ నిస్పృహలకు గురైపోయి వాళ్ళందో ఇబ్బంది పడుతూ బాధపడుతూ కుమిలిపోయి కృంగిపోయినటువంటి ఒక పరిస్థితి మన చుట్టూ మనం చూస్తూ ఉన్నాం. అది కాకుండా ఎంతో వైపరీత్యాలు, ఎంతో ఘోరాలు మన సమాజంలో మన చుట్టూ మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ మరి వాతావరణంలో మన మార్పులు చూస్తూ ఉన్నాం.
చాలా ఘోరాలు జరుగుతూ ఉన్నాయి మన చుట్టూ, ఆ యుద్ధాలు జరుగుతున్నాయి, సమాధానం లేదు, నెమ్మది లేదు. అలాంటి యొక్క పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అలాగే కుటుంబాల్లో చూస్తే ఆ కుటుంబ సమస్యలతో ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ యొక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన ఎంతోమంది సతమతం అవుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీ పరిస్థితి ఎలా ఉంటుంది? మనం ఎందుకు ఇలా ఉన్నాం? ఎందుకు ఇలా జరుగుతున్నాయి ఈ గొడవలు, ఇబ్బందులు, సమస్యలు, ఈ యొక్క యుద్ధాలు అవన్నీ ఇలా ఎందుకు జరుగుతున్నాయి? ఈ యొక్క వైపరీత్యాలు, ఇలాంటి రోగాలు, కరోనా లాంటిటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి యొక్క విపత్తు మనం చూసినాం, ఎంతోమంది చనిపోయినారు. ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం కనుక దేవుని యొక్క వాక్యమైనటువంటి Bible మనం గమనిస్తే, వాక్య భాగంలో మనం చూస్తే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అనేటువంటి దాని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం మనకి సమాధానం చెప్తా ఉంది. ఆ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మీ ముందుకి ఒక వాక్య భాగాన్ని తీసుకువస్తాను. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం కొన్ని వాక్య భాగం మనం చూస్తే కనుక అక్కడ కొన్ని విషయాలు ఇక్కడ యిర్మీయా ప్రవక్త మనకి తెలియజేస్తూ ఉంది. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 23 నుంచి 25 వరకు వాక్య భాగం చదివి వినిపిస్తాను. ఈ జనులు తిరుగుబాటును ద్రోహమును చేయు మనసు గలవారు, వారు తిరుగుబాటు చేయుచు తొలగిపోయి ఉన్నారు. వారు రండి, మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయు, ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమున కురిపించువాడు గదా. నిర్ణయించబడిన కోత కాలపు వారములను ఆయన మనకు రప్పించునని తమ మనసులో అనుకొనరు. మీ దోషములు వాటి క్రమమును తప్పించును, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణము. ఇక్కడ ప్రవక్త ఏం మాట్లాడుతున్నాడంటే, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణము. చూడండి, దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టముగా చాలా తేటగా మనకి చెప్పే విషయం ఏంటంటే, ఎందుకు సమాజంలో ఇలాంటి విపత్తులన్నీ చూస్తూ ఉన్నాం, ఎందుకు కష్టాలు, ఎందుకు ఇబ్బందులు, ఎందుకు సమస్యలు వెంట వెంట వస్తూ ఉన్నాయి, వాటికి కారణం ఏంటంటే మీ పాపములే అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఆ రోజుల్లో వర్షం కురియట్లేదు. ఆ యిర్మీయా ప్రవక్త ఏ కాలములో అయితే ప్రవచించాడో ఆ యూదులతో మాట్లాడుతూ, ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ, ఆ రోజుల్లో వాళ్ళు భయంకరమైనటువంటి రోజులు గుండా వెళ్ళినటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. వర్షం కురియట్లేదు, వాతావరణంలో భయంకరమైనటువంటి ఒక మార్పులు వస్తూ ఉన్నాయి, రోగాలు వస్తూ ఉన్నాయి, శత్రువులు వారి మీదకి దాడి చేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద ముట్టడి చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితులు గుండా వెళ్ళేటువంటి యొక్క ఒక సిట్యువేషన్ మనం ఇక్కడ చూస్తూ ఉన్న యొక్క నేపథ్యంలో. కానీ ఎందుకు అలా జరుగుతున్నాయి అనేటువంటి ఒక కారణం ఏంటో అనేది ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. మీ పాపములే ఇలాంటి సమస్య నీకు రావటానికి కారణమని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. మనం ఏమనుకోవాలి, మనం ఏం నేర్చుకోవాలి ఈ యొక్క వాక్య భావంలో నుంచి? మన సమస్యలకి మూల కారణం పాపం. ఇక్కడ వాళ్ళు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, దేవుడు చెప్పినట్టు చేయట్లేదు, దేవుని యొక్క మాట వినట్లేదు.
వారు ఆ దేవుని యందు భయభక్తులు లేకపోవటం, అవన్నీ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో మన పరిస్థితి ఎలాంటిది, సమాజం యొక్క స్థితి ఎలాంటిది మనం గమనిస్తే, తిరుగుబాటు చేస్తూ, దేవుని యొక్క ఆజ్ఞలు మీరుతూ, ఆ దేవుని యొక్క వాక్యానికి ప్రాముఖ్యత ఇవ్వకుండా, ప్రార్థన చేయకుండా, దేవుని యందు భయభక్తులు లేకుండా ఆ సమాజం ముందుకు పోయేటువంటి విధానం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఏం చెప్పాలంటే, మనము ఏదైతే సమస్యలు అనుభవిస్తూ ఉన్నామో, ఏదైతే శ్రమలు గుండా వెళ్తూ ఉన్నామో, వాటన్నిటికీ మూల కారణం ఏంటంటే పాపం. మన సమస్యలకి మూల కారణం పాపము అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి ఈ పాపం అనేటువంటి ఆ యొక్క సమస్య గురించి మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు, పాపము భయంకరమైనటువంటి సమస్య. అది ఒక ఊబి లాంటిది. ఆ ఊబిలో పడితే ఆ ఊబిలో నుంచి మనం బయటికి రావటం అనేది చాలా కష్టంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. అది మనకి ఏం చేస్తూ ఉంది? పాపం నిజమైనటువంటి ఆనందాన్ని మనకి లేకుండా చేస్తూ ఉంది. తర్వాత దేవుని యొక్క ఆశీర్వాదములు మనం పోగొట్టుకుంటున్నాం. దేవుని యొక్క ఆశీర్వాదం మనకి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ దేవునికి మనకి మధ్య పాపము ఒక అడ్డుగా వస్తుంది. కాబట్టి మన దేవుని యొక్క ఆశీర్వాదము మనం నిండుగా మనం పొందలేకపోతా ఉన్నాం. కాబట్టి పాపము మనకి సమాధానం లేకుండా చేస్తుంది, నిజమైనటువంటి ఆనందాన్ని తీసుకెళ్తా ఉంది. చివరిగా ఆ దేవునికి దూరం చేసి ఆ నిత్యమైనటువంటి నరకములో మనం నరకయాతన, మన నిత్యత్వం అంతా కూడా దేవుడు లేనిటువంటి ఆ నరకములో, అగ్నిగుండములో మనము ఆ పాపం యొక్క శిక్ష అనుభవించేటట్టుగా చేస్తుంది అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి పాపం యొక్క భయంకరత్వం గురించి మనకి తెలుసుకోవాలంటే కొన్ని వాక్య భాగాలు నేను మీకు చదివి వినిపిస్తాను. ప్రకటన గ్రంథం మనం గమనిస్తే, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం మనం చూస్తే, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. చూడండి, పాపము ఒక వ్యక్తిని ఎటువంటి ప్రదేశంలోకి, ఎటువంటి స్థలములోకి తీసుకెళ్తా ఉంటుందంటే అగ్ని గంధకములతో మండేటువంటి ఆ గుండములోకి తీసుకెళ్తా ఉంది. ఏలయనగా పాపము వలన వచ్చేటువంటి జీతం మరణము. తర్వాత మనం గమనిస్తే మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడను, ఆ తర్వాత తీర్పు జరుగును. మరణము ముగింపు కాదండి, మరణం తర్వాత తీర్పు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దేవునికి లెక్క అప్పచెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని ఎదుట నిలవబడాలి. కాబట్టి తీర్పు ఉంటుంది, భయంకరమైనటువంటి దినములు వస్తూ ఉంటాయి, దేవుని యొక్క ఉగ్రత మన మీదకి వస్తూ ఉంటుంది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా మనకి కావాల్సిన ఏంటంటే దేవునితో సమాధానపడాలి, దేవునితో సమాధానపడాలి. అదే మనిషికి అవసరమైనది. కారణం ఏంటంటే రోమాపత్రిక 1వ అధ్యాయం 18 మనం చూస్తే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. పరలోకము నుండి దేవుని కోపము వస్తూ ఉంటుంది, బయలుపరచబడుచున్నది అని చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా దేవుడు పాపాన్ని అసహించుకుంటాడు. కాబట్టి మనిషి యొక్క పాపము వలన మన సమాజం ఈ విధంగా తయారైపోయింది. మనకి వచ్చేటువంటి సమస్యలు, ఇబ్బందులన్నీ పాపము వలనే. దేవుని యొక్క తీర్పు మన మీదకి వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తీర్పులోకి రాకుండా మనం ఎలా తప్పించబడాలి, మన అత్యవసరముగా మనం దేవునితో సమాధానపడాలి అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఒకవేళ కనుక మనం దేవునితో సమాధాన పడకపోతే మనం అనిత్య శిక్షలోకి, అగ్నిగుండములోకి, ఆ నరకములోకి, నరకములో ఏముంటది? నరకములో పురుగు చావదు, అగ్ని ఆరదు. అటువంటి భయంకరమైనటువంటి ఒక ప్రదేశము. ఆ ప్రదేశములోకి మనం నిత్యకాలం, మన శాశ్వత కాలం అక్కడే ఉండాల్సిన యొక్క పరిస్థితి మన ముందు ఉన్నది. అటువంటి ప్రమాదం మన ముందు ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా మన రక్షణ పొందుకోవాలి. ఆ నిత్యమైనటువంటి నరకంలోకి వెళ్లకుండా ఆ ప్రమాదం నుంచి ఎలా తప్పించబడాలి అనేటువంటి విషయం గురించి మనం ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పుడే మనం ముందుగానే ఆలోచించుకోవాలి. ముందుగానే మనం దానికి పరిష్కారం ఏంటి, ఆ యొక్క దేవాది దేవునితో, ఆ నీతిమంతుడైనటువంటి దేవునితో ఎలా సమాధాన పడాలి అనేటువంటి విషయం గురించి మనం ఈ లోకములో బ్రతికి ఉన్నప్పుడే మనం ఆలోచించుకోవాలి. కాబట్టి కొన్ని విషయాలు నేను మీకు తెలియజేస్తాను. యెషయా గ్రంథం 1వ అధ్యాయం చూస్తే కనుక అక్కడ కొన్ని విషయాలు అక్కడ యెషయా మనకి తెలియజేస్తూ ఉంది. అదేమిటంటే, అతిక్రమము చేయువారును పాపులను నిశేషముగా నాశనమగుదురు. చూసారా, అతిక్రమము పాపము చేసేటువంటి వారందరూ కూడా నిశేషముగా నాశనమవుతారని, యెహోవాను విసర్జించి వారు లయమవుదురు. చూడండి, మనం దేవుని విడిచిపెట్టి దేవుడి యొక్క ఆజ్ఞలు మీరి మనకి ఇష్టం వచ్చినట్లుగా మనం మన జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పుడు మనకి చివరిగా అది నాశనం వైపే మనల్ని తీసుకెళ్తా ఉంటుందనే విషయం మనం ఇక్కడ మర్చిపోకూడదు. కాబట్టి దేవుని యొక్క మాటకి మనం లోబడాలి. దేవుని యొక్క వాక్యం మనకి ఏం తెలియజేస్తూ ఉందో ఆ మాటకి లోబడి మన జీవితాన్ని మనం సరి చేసుకోవాలి. కాబట్టి అప్పుడు మనం ఎలా సమాధానపడాలి, ఈ యొక్క పాపమైనటువంటి యొక్క ఈ సమస్యలో నుంచి మనం ఎలా బయటపడాలి, దానికి పరిష్కారం ఏంటి అని మీరు ఆలోచించారా? దేవునితో సమాధాన పడాలంటే ఏం చెయ్యాలో అనేటువంటి విషయం గురించి మీరు ఆలోచించారా? కాబట్టి ఏం గమనించాలంటే మనము మన పాపానికి మనం పరిష్కారం చేయలే. మన పుణ్యకార్యాల వలన, మనం చేసేటువంటి ప్రార్థనల వలన, క్రియల వలన, ఆచారాల వలన, సంప్రదాయాలు పాటించడం ద్వారా మన సమస్యలకి పరిష్కారం రావట్లేదని, పాపమైనటువంటి యొక్క భయంకరమైనటువంటి యొక్క సమస్యలో నుంచి మనం విడుదల పొందుకోవాలంటే అది మన వలన కావట్లేదు అని దేవుని యొక్క వాక్యం మనకి తేటగా తెలియజేస్తూ ఉంది. వాక్యం తెలియజేస్తూ ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నాం. మనం పొందలేకపోవచ్చున్నాం. మన ఈ పాప సమస్యని మనం పరిష్కరించలేకపోతున్నాం. ఆ దేవుని యొక్క మహిమని మనం పోగొట్టుకున్నాం. అందుకోవాలంటే, పొందుకోవాలంటే, మరలా దేవునితో సమాధాన పడాలంటే అది మన క్రియల వలన, మనం చేసేటువంటి పుణ్యకార్యాల వలన అవ్వదు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి దేవుడే మనకి సొల్యూషన్ చెప్తా ఉంది. ఈ సమస్యకి పరిష్కారం ఏమిటో, ఏం చెయ్యాలో అనేటువంటి విషయం గురించి దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటలు మనం విందామా? దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 15 నుంచి 18 వరకు మనం చూస్తే అక్కడ దేవుడే మనతో మాట్లాడుతూ ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంది. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. చూసారా, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నది. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. న్యాయము జాగ్రత్తగా విచారించుడి. హింసించబడు వారిని విడిపించుడి. తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి. విధవరాలి పక్షముగా వాదించుడి. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. రండి, మన వివాదము తీర్చుకుందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. దేవుడు మన పాపాలన్నీ క్షమించి మనల్ని కడిగి వేయటానికి, ఒక నూతనమైనటువంటి ఒక జీవితాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ యొక్క మాటల్లో మనం ఏం చూస్తూ ఉన్నాం? ప్రామిస్ ఆఫ్ సాల్వేషన్, రక్షణ వాగ్దానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు మనం నాశనం అవ్వాలని దేవుడు కోరుకోవట్లేదండి. మనం మారాలని, మన ప్రవర్తన మార్చుకోవాలని, మారు మనసు పొందాలని, మారు మనసు పొంది దేవుని వైపు తిరగాలని, దేవుణ్ణి వేడుకోవాలని, ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క రక్షణ మార్గాన్ని మనం వెతకాలని, ఆ రక్షణ మార్గంలోకి మనం రావాలని, దేవుడు చెప్పినటువంటి మాటలు మనం నమ్ముకోవాలని, మనం పాపాలు ఒప్పుకోవాలని ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కాబట్టి మన పాపాలన్నీ క్షమించి మనకి ఒక నూతన జీవితాన్ని ఇవ్వటానికి, మనల్ని విడిపించి, ఆ పాపం యొక్క శిక్ష నుంచి విడిపించి, ఆ బంధకం నుంచి విడిపించి, ఆ నిత్యమైనటువంటి ఆ నాశనంలోకి మనం వెళ్లకుండా మనల్ని కాపాడటానికి దేవుడే ముందుకు వచ్చి ఉన్నాడు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఒకవేళ కనుక మన దేవుని యొక్క మాట పక్కన పెట్టి మన దారిలో మనం ముందుకెళ్తే మనకేం జరగబోతుంది అనేటువంటి విషయం గురించి కూడా దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. మన తర్వాత ఉన్నటువంటి మాటలు గమనిస్తే 19 నుంచి 20 వరకు ఉన్నటువంటి వాక్యం గమనిస్తే వార్నింగ్ ఆఫ్ డిస్ట్రక్షన్, అంటే తీర్పు రాబోచున్నది. ఒకవేళ మనం కనుక మారు మనసు పొందకపోతే, మనం దేవుని వైపుకు తిరగకపోతే, మన ప్రవర్తన మార్చుకోకపోతే ఏమవుతుంది? మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఈలాగుననే సెలవిచ్చి ఉన్నాడు. చూడండి, కాబట్టి మనం ఏం చేయాలి అత్యవసరముగా? కాబట్టి మన రక్షణ కోసం దేవుడు సిద్ధం చేసినటువంటి ఆ రక్షణ మార్గాన్ని తెలుసుకోవాలి. అది తెలుసుకోవడం ఎంతో ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి దేవుడు మన రక్షణ కోసం ఏం సిద్ధం చేసినాడు చూడండి. మన రక్షణ కోసం దేవాది దేవుడు ఏం చేశాడంటే ఒక రక్షణ మార్గాన్ని మన కోసం ఆయన సిద్ధం చేసినాడు. ఆయన ఎవరో తెలుసా? ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయనే రక్షణ మార్గం. ఆయన అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పి ఆ దేవాది దేవుడే ఈ లోకానికి మానవుడిగా దిగి వచ్చి మన రక్షణ కోసం మనకి రక్షణ ఇవ్వటానికి, ఆ నిత్యమైనటువంటి ఆ యొక్క నరక శిక్ష నుంచి తప్పించడానికి, ఆ అగ్నిగుండంలోకి మనం వెళ్లకుండా, ఆ పెద్ద ప్రమాదంలోకి మనం వెళ్లకుండా మనం తప్పించడానికి ఆయన సెలువలో మనందరి పాపాలన్నీ తనపైన వేసుకుని మన దోషములు భరించి మన స్థానములో చనిపోవటానికి ఈ లోకానికి ఆయన దిగి వచ్చినాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీవు నాశనం అవ్వాలని కోరుకోవట్లేదు. సమస్యల సుడిగుండంలో ఇరుకుపోయి ఆ ఇబ్బంది పడి నాశనం అవ్వాలని దేవుడు కోరుకోవట్లేదండి. ఆయనను విడిపించడానికి, నిన్ను క్షమించడానికి, ఆ అపరాధ భావం నుండి నిన్ను బయటపెట్టడానికి, నీకు ఒక నూతన జీవితాన్ని ఇవ్వటానికి, ఒక భరోసా ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. భవిష్యత్తు గురించి ఒక భరోసా ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు వారు సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. మొదటి యోహాను 2వ అధ్యాయం 1-2 వచనములు మనం గమనిస్తే అక్కడ మనం ఇలా చదువుతున్నాము, నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయిచున్నాము. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అని ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. మన కొరకు తండ్రి కుడి పార్శ్వమున ఉత్తరవాదిగా, అడ్వకేట్గా మనకి సహాయం చేయటానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు అనేటువంటి గొప్ప ఆ వార్త, ఆ గొప్ప సంతోషకరమైనటువంటి ఒక వాగ్దానము, ఒక వార్త ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఫుట్ నోట్లో మనం చూస్తే మొదటి యోహాను 2వ అధ్యాయం 2వ వచనం ఫుట్ నోట్లో ఏముందంటే, ఆయనే మన పాపమునకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడు అని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మన పాపానికి ప్రాయశ్చిత్తము జరిగించడానికి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుని గొర్రె పిల్ల యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన ఏం చేశాడు? మనందరి అతిక్రమములు, పాపములు, దోషములు అవన్నీ కూడా ఆయన భరించి మన స్థానములో మరణించి రక్తాన్ని కార్చి ఆయన మన పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించాడు. విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఆయన అర్పించడం జరిగింది. మన విమోచన కోసం మనకిని దేవునికిని మధ్యవర్తిగా ఆయన ఏదైతే చేయాల్సినటువంటి అన్ని రక్షణ కార్యాన్ని జరిగించి ఆయన సమాధి చేయబడి మూడవ రోజు ఆయన తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమైపోయి మన కోసం తండ్రి కుడి పార్శ్వమున ఉత్తరవాదిగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎవరైతే పాపాలన్నీ ఒప్పుకుని, అయ్యా నాకు రక్షణ కావాలయ్యా, నేను తప్పిపోయానయ్యా, నా పరిస్థితి ఏం బాగలేదయ్యా, నేను సమస్యల్లో ఇరికిపోవడానికి కారణం నా పాపాలయ్యా, నేను నీకు దూరం పోయానయ్యా, తొలగిపోయి ఉన్నానయ్యా అని చెప్పి తెలుసుకొని, ఆ పాప స్థితిని తెలుసుకొని, అన్ని పోగొట్టుకున్నటువంటి ఆ స్థితి తెలుసుకొని ఎవరైతే ఆ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి పాపాలు ఒప్పుకొని ఆ ప్రభువుని హృదయంలోకి ఆహ్వానిస్తే, ఆ ప్రభువుకి తన జీవితాన్ని అప్పగిస్తే, ఆయన చేయి చాపి నిన్ను ముట్టి నీకు ఒక నూతన జీవితాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ పాపాలన్నీ క్షమించి, ఓ కుమారుడా, ఓ కుమార్తె, నీకు పాపక్షమాపణ ఇస్తున్నాను, నీ విశ్వాసంతో నా దగ్గరికి వచ్చావు కదా, నన్ను నమ్ముతున్నావు కదా, నేను నీకోసం ప్రాణం పెట్టానని నేను నమ్ముతున్నావు కదా, కాబట్టి నేను నిన్ను అంగీకరిస్తున్నాను, నేను నీకు పాపక్షమాపణ ఇస్తున్నానని చెప్పి ఆ నీ దగ్గరికి వచ్చి నీకు సహాయం చేయడానికి ఆయన ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీరు ఇంకా ఆలస్యం చేయకుండా మన సమస్యలకి అన్నింటికీ మూల కారణం పాపము అని తెలుసుకొని ఈరోజు ఇక్కడే పాపాలన్నీ ఒప్పుకొని ఆయన దగ్గరికి వచ్చి క్షమాపణ అడగండి. అలా క్షమాపణ అడిగితే తప్పకుండా ఆయన నీకు పాపక్షమాపణ ఇచ్చి, ఏదైతే పాపం చేసి ఆ మహిమ అంతా నీవు పోగొట్టుకున్నావో, దేవునితో సంబంధాన్ని పోగొట్టుకున్నావో అవన్నీ మరలా మీకు ఇవ్వటానికి, దేవుని యొక్క బిడ్డగా నిన్ను స్వీకరించి నిన్ను దీవించడానికి, ఆ సమస్యల సుడిగుండములో నుంచి నిన్ను బయటికి తీసుకువచ్చి తన మహిమ కొరకు ఈ లోకములో నిలువబట్టి నిన్ను వాడుకోవాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు కోరుకుంటున్నాడు. నీ పట్ల గొప్ప ప్రణాళిక, గొప్ప కోరికలు, గొప్ప ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు. కాబట్టి నీ జీవితాన్ని ఆ ప్రభువుకి అప్పగించడానికి నీవు సిద్ధమేనా?
నీవు సిద్ధమేనా? నీ యొక్క స్థితి, నీ యొక్క కష్టాన్ని, నీ యొక్క ఇబ్బందులు ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతి ఇస్తాను. మనకి విశ్రాంతి ఇవ్వటానికి, నెమ్మది ఇవ్వటానికి, మనకి సమాధానం ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు సిద్ధమేనా ఆయన దగ్గరికి రావటానికి? పాపాలు ఒప్పుకొని ఆయన హృదయంలోకి ఆహ్వానించి నీ జీవితంలో ఆయనకి చోటు ఇవ్వండి. ఆయనని నీ ప్రభువుగా, దేవుడుగా, రక్షకుడుగా అంగీకరించండి. అలా చేస్తే గనుక తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తారు. నీ యొక్క సమస్యలన్నీ తుడిచివేసి నీకు ఒక నూతన జీవితాన్ని, ఒక నూతన గమ్యాన్ని, ఒక లక్ష్యాన్ని, ఒక ఉద్దేశాన్ని ఆయన నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తే నీ భవిష్యత్తుకు భరోసా. నిన్ను చేయబట్టి నడిపించడానికి, ఆ రాబోయేటువంటి అగ్నిగుండం నుంచి, ఆ ప్రమాదం నుంచి తప్పించడం మాత్రం కాదు, ఈ లోకములో నీవు జీవించినంత కాలం నిన్ను కాపాడి దీవించి నీ కొరకు సమస్తాన్ని సమకూర్చి ఒక మహిమ కలిగినటువంటి ఒక పాత్రగా వాడుకోవాలని ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి నీ జీవితాన్ని ఆ విధంగా ఆ యేసుక్రీస్తు ప్రభు వారి పాదాల చెంత సమర్పించడానికి ఆయనకే అప్పగించి ఆయన్ని వేడుకొని, కరుణించండి అయ్యా నా ఎడల, అయ్యా నాకు సహాయం చేయండి అయ్యా అని చెప్పి నీ పాపాలన్నీ ఒప్పుకొని ఆ ప్రభు ఎదుట పశ్చాత్తాపడి ఆ ప్రభువుని అంగీకరించి ఆయన కోసం ఈ లోకంలో నమ్మకంగా గత కాలంలో నువ్వేం తప్పు చేస్తావో, ఏ పాపం చేస్తావో ఆయనకి దూరం పోయి అవన్నీ మర్చిపోయి అవన్నీ ఒప్పుకొని, అయ్యా నేను ఇంకా ఆ పాపం చేయనయ్యా, ఆ యొక్క రోత జీవితం, ఆ పాప జీవితం కొనసాగించనయ్యా, నాకు సహాయం చేయి అని ఒక తీర్మానం నీవు తీసుకుని ఉన్నట్లయితే తప్పకుండా ఆయనకు సహాయం చేస్తారు. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన గొప్ప దేవుడండి. ఆ నీకోసం ఈ లోకానికి వచ్చాడు, ఆ ప్రాణం పెట్టాడు, ఒక నూతనమైనటువంటి ఆ జీవితాన్ని నీకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు కదా. కాబట్టి ఇప్పుడే ఆయన వేడుకోండి, ఆయన ఎదుట ఒక తీర్మానం చేసుకోండి. నేను కూడా నీ కొరకు ప్రేయర్ చేస్తాను, ఒక చిన్న ప్రార్థన చేస్తానండి మీకోసం. ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదములకు వందనాలు. ఈరోజు ఎవరైతే వాక్యం విని ఉన్నారో అందరినీ కూడా మీరు ఎరిగి ఉన్నారు, దీవించండి. మీ యొక్క మా కొరకు సిలువలో మీరు గాయపరచబడ్డారు యేసయ్యా యేసు ప్రభువా, ఆ గాయపరచబడిన హస్తముతో అందరినీ ముట్టి దీవించమని ప్రార్థన చేస్తా ఉన్నాం. మిమ్మల్ని రక్షకునిగా దేవుడిగా అంగీకరించి వారి జీవితాన్ని మీకు అప్పగించి అయ్యా మీకోసం ఒక నూతన తీర్మానం చేసుకుని లోకములో జీవించి మీ నామహిమార్థమై జీవించి మీరు ఇచ్చేటువంటి పాపక్షమాపణ ఆశీర్వాదం అన్ని పొందుకొని అయ్యా ఈ లోకములో జీవించినట్లుగా ఎవరైతే ఈరోజు వాక్యం విన్నారో అందరికీ మీ కృప మెండుగా దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామములో అడిగి వేడుకుంటున్నాము ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు వాక్యం విన్నందుకు మీకు చాలా వందనాలు. దేవుని యొక్క ఆశీర్వాదము మెండుగా దేవుడు మీకు దయచేయును గాక. దేవుని నామానికి మాత్రం మహిమ కలుగును గాక. ఆమేన్.
ఈ ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉందని భావిస్తున్నా. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని దీవించే దేవుడు. ప్రతి విషయంలో కూడా ఆయన మనల్ని దీవిస్తారు. కానీ ఆయన మనకిచ్చే ముఖ్యమైన దీవెన ఏంటంటే పాపక్షమాపణ, పరలోక భాగ్యం. మన అందరూ చాలా పాపాలు చేసి ఉన్నాము. అవన్నిటి ద్వారా రాబోతున్న శిక్ష నిత్యమైన నరకం. ఆ శిక్ష నుంచి మనల్ని విడిపించడానికి సాక్షాత్ దేవుడు మానవుడుగా, రక్షకుడుగా ఈ లోకానికి రావటం జరిగింది. యేసుక్రీస్తు అనే పేరుతో ఈ లోకానికి వచ్చిన మన రక్షకుడు మన కొరకు, మనం చేసిన పాపాల కొరకు కలువరి శిలువ మీద శ్రమలు అనుభవించి రక్తము కార్చి మనకు బదులుగా మరణించారు. ఆయన సమాధి చేయబడ్డారు, మూడో రోజున తిరిగి లేచారు. ఈ యేసుక్రీస్తు ఇస్తున్న పాపక్షమాపణ, పరలోక భాగ్యం పొందాలనుకుంటే మీరు చేయాల్సినది ఏంటంటే, మీ పాపాలు ఆయన ముందు పశ్చాత్తాపంతో ఒప్పుకోవాలి. ప్రభు దగ్గర ఈ విధముగా చెప్పండి, ప్రభువా, నేను పాపిని, నా పాపముల కోసం నేను అనుభవించాల్సిన శిక్ష నిత్యమైన నరకం. కానీ దాని నుంచి నన్ను విడిపించడానికి మీరు రక్షకుడుగా వచ్చి శిలువ మీద నా శిక్ష అనుభవించి మీరు మరణించారు, తిరిగి లేచారు అని నేను నమ్ముతున్నాను. మీరు నా దేవుడు, నా రక్షకుడు అని నమ్ముతున్నాను ప్రభువా అని మీరు చెప్తే, విశ్వసిస్తే మీకు ఈ నిమిషములో ఆయన ఉచితముగా పాపక్షమాపణ ఇస్తారు, పరలోక భాగ్యం ఇస్తారు. ఈ విధంగా విశ్వసించి పాపక్షమాపణ పొందుటకు దేవుడు మీకు కృప చేయునుగాక. మీ విలువైన సలహాలు, ప్రార్థనా అవసరతలు మాకు తెలియచేయండి. మా address Agape Gospel Ministries, building number 3-168/80P, Vaishnavi Nagar, Suraram, Hyderabad 500055. మా కాంటాక్ట్ నంబర్స్ 9154145978, 9063568798. మా ఈమెయిల్ ఐడి satyamsatyametelugu@gmail.com. ఈ ప్రోగ్రాం మరలా వీక్షించాలనుకుంటే సత్యం సత్యమే అని మా యూట్యూబ్ ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ పేజ్ని, ఫేస్బుక్ని చూడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
వాక్యం వానవలె కురియును, సత్యం పువ్వువలె వికసించును. సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే.